నమస్కారం. మున్సిపాలిటీల ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో జరిగి సుమారు మూడున్నర సంవత్సరాలు కావస్తుంది. చట్ట ప్రకారం మూడు సంవత్సరాల తర్వాత ఎన్నికల్లో, పరోక్ష ఎన్నికల్లో గెలిచిన చైర్పర్సన్ల మీద, ముఖ్యంగా కార్పొరేషన్లు అయితే మేయర్ల మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికి చట్టం అవకాశం కల్పిస్తున్నది. అంటే పరోక్ష ఎన్నికల్లో వీళ్ళు ఎన్నికయ్యారు కనుక మూడేళ్ల తర్వాత ఈ పరోక్ష ఎన్నికల ద్వారా ఎన్నికైన కౌన్సిలర్ల ద్వారా లేకుంటే కార్పొరేటర్ల ద్వారా ఎన్నికైన చైర్మన్లు, మేయర్ల మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికి సమయం ఆసన్నమైంది. అందుకని తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున అదే పార్టీలో ఉంటున్న వాళ్ళు కూడా కౌన్సిలర్లు తమ పార్టీ చైర్మన్కు లేకుంటే మేయర్లకు వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానాలు ప్రతిపాదిస్తున్నారు. ఇప్పటికే ఏడెనిమిది మున్సిపాలిటీలలో అవిశ్వాస తీర్మానాలు ముందుకున్నాయి ముందుకు వచ్చినాయి. ఇంకా కొన్ని మున్సిపాలిటీలలో జరుగుతున్నాయి. దీని అంతటికీ కారణం ఏంటంటే ప్రజలు డైరెక్ట్గా ఎన్నుకుంటే అవిశ్వాసాలు ఉండవు. ఉదాహరణకు సర్పంచ్ నుంచి మొదలుకొని panchayat member, sarpanch, Z P T C, M P T C, Z P T C, అట్లాగే మనకు మండల ప్రెసిడెంటు, జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఎమ్మెల్యే, ఎంపీ, వీటిలలో మనకు స్థానిక ప్రభుత్వాలైన పంచాయతీ స్థాయి నుంచి మొదలు పెడితే మండలం, జిల్లా స్థాయిలో గతంలో ప్రత్యక్ష ఎన్నికలు ఉండేవి. గతంలో సర్పంచ్ కూడా ప్రత్యక్ష ఎన్నికలు లేకపోయేవి. కానీ ఆ తర్వాత ఒకటి రెండు సార్లు తర్వాత సర్పంచ్కి ప్రత్యక్ష ఎన్నికలు జరుగుతున్నాయి, వార్డు మెంబర్కి ప్రత్యక్ష ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ మధ్యన ఏదైతే ఏ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పరోక్ష ఎన్నికలు జరపడం మొదలుపెట్టింది. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తెలంగాణలో అదే జరుగుతుంది. కానీ గతంలో చూసుకుంటే మరి సమితి ప్రెసిడెంట్లకు అప్పుడు మండలాలు లేవు. అప్పటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టంగుటూరి అంజయ్య గారు సమితి ప్రెసిడెంట్ డైరెక్ట్ ఎలక్షన్స్ ప్రవేశపెట్టారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు మండలాలు ఏర్పాటు చేసి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో మనకు మండల ప్రెసిడెంట్కు అట్లా జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా ప్రత్యక్ష ఎన్నికలు ప్రవేశపెట్టారు. చాలా మంచి పని. ఎప్పుడు ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రలోభాలు ఉండవు. అంటే ఎక్కువ మంది ప్రజలు ఓట్లేస్తారు కనుక అందరి ప్రజలకు తాయిలాలు ఇవ్వలేము. అదే సర్పంచ్ను కనుక వార్డు మెంబర్లు ఎన్నుకోమంటే ఆరుగురు, ఎనిమిది మంది, పది మంది, పన్నెండు మంది, ఇరవై మంది వార్డు మెంబర్లు ఉన్నారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు సర్పంచ్ని ఎన్నుకోవడంలో డబ్బులు ఆశిస్తారు, లేకుంటే వారి కులము, మతము, భాష అన్నీ ప్రయోగిస్తారు. కానీ అదే గ్రామ ప్రజలందరూ వార్డు మెంబర్ని ఎట్లాగూ ఆ వార్డు వాళ్ళు ఎన్నుకుంటున్నారు, సర్పంచ్ని ఎన్నుకున్నారు అనుకోండి, అప్పుడు ఇంతమందికి ఇప్పటికే ఓటర్లకు డబ్బులు ఇస్తున్నారు, మద్యం పోస్తున్నారు. కానీ కొన్ కొంతమంది తక్కువ ఓటర్లు ఉన్నప్పుడు ఇంకెక్కువ ప్రలోభాలు ఉంటాయి. అది జరగకుండా ప్రత్యక్ష ఎన్నికలు ఎప్పుడు దోహదపడతాయి.
ఆ రకంగా చూసుకుంటే మరి ఎన్టీ రామారావు గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా ప్రత్యక్ష ఎన్నికలు జరిపించి ఒక చరిత్ర సృష్టించారు. ఒక రకంగా చెప్పాలంటే గుంటూరు లాంటి జిల్లా పరిషత్ అయితే సుమారు నాలుగు పార్లమెంటు మెంబర్లతో సమానం. పక్క జిల్లాలు అటు ప్రకాశం కానీ, ఇటు కొంత మనకు కర్నూలు జిల్లా కానీ, ఇటు మనకు గుంటూరు జిల్లా మనకు పైన కొంత కలిపి అన్ని మూడు నాలుగు జిల్లాలు కలిపి నాలుగు నియోజకవర్గాలు ఉండే కొంత కొంత భాగం కలిపి అయినా సరే జిల్లా పరిషత్ చైర్మన్ ఏకంగా ప్రత్యక్షంగా ఎన్నికవడం వల్ల ఈ అవిశ్వాస తీర్మానాలు కానీ ఇతరత్ర ప్రలోభాలు లేకుండా పోయినాయి. ఇవాళ చట్టం వీలు కల్పిస్తుంది కనుక పరోక్ష ఎన్నికల్లో ఇప్పుడు ప్రత్యక్ష ఎన్నికలు కేవలం నాలుగు వాటికి జరుగుతున్నాయి. ఏ వాటికంటే గ్రామాల్లో అయితే వార్డు మెంబర్కి, పట్టణాల్లో అయితే కౌన్సిలర్లకు, కార్పొరేటర్లకు, అట్లానే మనకు ఎంపీటీసీ గ్రామాల్లో అయితే ఎంపీటీసీ, జెడ్పీటీసీలో ప్రత్యక్ష ఎన్నికలు జరుగుతున్నాయి. ఎంపీపీ ప్రెసిడెంట్కును జెడ్పీ చైర్పర్సన్కు పరోక్ష ఎన్నికలు జరుగుతున్నాయి. సర్పంచ్కు డైరెక్ట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇదే జరుగుతున్న క్రమం. కనుక గతంలోని పద్ధతి పునరుద్ధ పునరుద్ధరిస్తే ఈ సమస్య రాదు. ఇందులో రెండోది కూడా ఎప్పుడైతే అవకాశం ఉంటుందో చట్టంలో మూడేళ్ళు కాగానే పదవి నుంచి దిగిపోవాలని కొందరు చాలా వరకు అధికార పార్టీ కార్యకర్తలే, అధికార పార్టీ నాయకులే నూటికి తొంభై శాతం మున్సిపాలిటీలలో లేకుంటే పంచాయతీలలో టీఆర్ఎస్ వాళ్ళే, ఇవాళ బీఆర్ఎస్ అనుకోండి, ఎన్నికయ్యారు. కానీ వాళ్ళ ఒప్పందం ఏంటంటే మూడేళ్ళు కాగానే రెండున్నర ఏళ్ళు నాకు, రెండున్నర ఏళ్ళు నీకు అని కూడా ఒప్పందాలు కుదిరించుకొని కూడా కొందరు మున్సిపల్ చైర్మన్లుగా ఎన్నికయ్యారు, చైర్పర్సన్గా, అట్లాగే కార్పొరేట్ మేయర్లు కూడా ఎన్నికయ్యారు. అట్లా చూసుకుంటే వీళ్ళందరూ కూడా దిగిపోవాల్సి ఉండే, కానీ అధికారం ఒకసారి వచ్చినాక దిగిపోవడానికి కష్టం కష్టం అనిపిస్తుంది. కనుక చాలామంది దానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసుకున్న ప్రైవేటు అనధికార అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళు దిగిపోవాల్సింది దిగిపోకపోతే మిగతా ఎవరైతే పదవిని ఆశిస్తారో వాళ్ళ కోపం వస్తుంది, వాళ్ళు జట్టు కడతారు కూడా. ఈ రెండింటితో పాటు వాళ్ళ ఈ అవిశ్వాసంలో మరో కోణం కూడా ఉంది. చాలామంది కౌన్సిలర్లు ఏమనుకుంటున్నారంటే మేము డబ్బు పెట్టి గెలిచాం, ఓటేసేటప్పుడు కూడా డబ్బులు తీసుకున్నాం. గతంలో నూటికి తొంభై శాతం మున్సిపాలిటీలలో మీరు చైర్పర్సన్ ఎన్నిక కానీ ఇవన్నీ చూస్తే మీకు కేవలం డబ్బులకు అమ్ముడు పోయి కౌన్సిలర్లు ఓట్లు వేశారు. పది శాతం మినహాయింపు ఉంటుంది ఎప్పుడైనా. కానీ తొంభై శాతం కౌన్సిలర్లు ఏమనుకుంటున్నారంటే మళ్ళొకసారి ఈ ఎన్నిక వస్తే, ఏది చైర్పర్సన్ ఎన్నిక వస్తే మళ్ళీ డబ్బులు దండుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ రేపటి ఎన్నికల్లో పెట్టుబడి కావాలి కదా మళ్ళీ కౌన్సిలర్లు గెలవడానికి. కనుక కొత్త వ్యక్తి కానీ లేకుంటే అదే వ్యక్తి కానీ ఒకసారి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి పదవి నుంచి దిగిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. ఆ జరిగే ఎన్నికల్లో కౌన్సిలర్లుగా చైర్పర్సన్కి పోటీపడే వ్యక్తుల నుంచి మళ్ళీ డబ్బులు ఇతరత్ర ఆశించవచ్చు, లేకుంటే రేపటి కౌన్సిల్లో మన టికెట్లు ఇవన్నీ ఆశించవచ్చు. కనుక ఆ రకంగా ఇవాళ మున్సిపాలిటీలు అవినీతి కేంద్రాలుగా తయారైనవి. ఇప్పటిదాకా దోచుకున్న వాళ్ళందరూ దోచుకుంటూనే ఉన్నారు. ఆ దోచుకున్న డబ్బును అందరికీ పంచాలంటే కౌన్సిలర్లు కూడా అందులో భాగమయ్యారు. ఇవాళ కౌన్సిలర్లు నూటికి తొంభై తొమ్మిది శాతం మంది అక్రమార్కుడైన చైర్మన్లు దించమంటలేరు. అక్రమార్కుడైన చైర్మన్ దిగిపోతే మళ్ళీ కొత్తగా ఎన్నికలు జరిగితే అక్రమార్కుడే మళ్ళీ డబ్బు ఇచ్చి కొనుక్కున్నా సరే మళ్ళీ వాళ్ళకే ఓటేస్తాం. కానీ మరొకసారి ఎన్నిక జరగాలి, పరోక్ష ఎన్నిక మరొకసారి జరగాలని కోరుకుంటున్నారు. ఇది చాలా దుర్మార్గం, దురదృష్టకరం. కనుక ఎప్పుడు స్థానిక ప్రభుత్వాలు, పంచాయతీలు కానీ, మున్సిపాలిటీలు కానీ, మండలాలు కానీ, జిల్లా పరిషత్ కానీ, ఈ మూడంచెల ఏదైతే ప్రభుత్వం ఉందో పట్టణ ప్రభుత్వాలు, గ్రామ ప్రభుత్వాలు, వీటికి ప్రత్యక్ష ఎన్నికలు జరపడమే పరిష్కారం. ప్రత్యక్ష ఎన్నికలు జరిపితే ఈ ప్రలోభాలు ఉండవు. ఇంకోటి, ప్రజలు ఒక పార్టీకి ఓటేస్తే ఆ పార్టీ వాళ్ళందరూ కలిసి ఇంకోటికి వేసేసి ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తున్నది ప్రత్యక్ష పరోక్ష ఎన్నికల్లో. ప్రత్యక్ష ఎన్నికల్లో జరగదు. మనం ఎవరికి ఓటేసామో వారికే చెందుతుంది, వారే అధికారంలో ఉంటారు. కనుక ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఈ పంచాయతీరాజు అట్లాగే మున్సిపల్ చట్టంలో మార్పులు తీసుకొచ్చి ప్రత్యక్ష ఎన్నికలు ప్రతిపాదించాలి. పరోక్ష ఎన్నికల ద్వారా తాత్కాలికంగా ఏ దొడ్లో ఈయన మాదే దూడ అని అనొచ్చు, కానీ ఇట్లాంటి కష్టాలు వస్తాయి. ఈ కష్టాలు అధికార పక్షం ఒక్కోసారి ఓడిపోతుంది. కనుక దీన్ని గమనించి గతంలో అంజయ్య గారు, ఎన్టీ రామారావు గారు నెలకొల్పిన మంచి సాంప్రదాయాన్ని కొనసాగించాలి, దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలి. ఇవాళ పూర్తి స్థాయిలో స్థానిక ప్రభుత్వాలకు ప్రత్యక్ష ఎన్నికలు జరపడమే ఈ అక్రమాలకు, ఈ అన్యాయాలకు ఫుల్ స్టాప్ పెట్టినట్టు అవుతుంది. ఆ రకంగా ప్రభుత్వాలు ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.